దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్థిక పారిశ్రామిక వ్యవస్థలను గుజరాత్ పెట్టుబడిదారులకు దోచిపెడుతున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ విమర్శించారు. గురువారం తాడేపల్లి సిపిఐ పార్టీ కార్యాలయంలో సిపిఐ తాడేపల్లి ప్రాంత ద్వితీయ మహాసభ తాడేపల్లి ప్రాంత సహాయ కార్యదర్శి తుడిమెల్ల వెంకటయ్య అధ్యక్షతన జరిగింది. ముందుగా సిపిఐ సీనియర్ నాయకులు గుంటక సాంబిరెడ్డి సిపిఐ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, మంగళగిరి నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య పాల్గొన్నారు.
సిపిఐ రెండవ మహాసభకి అన్నయ్య నాతో పాటు ఈ మహాసభలో పాల్గొంటున్నటువంటి సిపిఐ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి ఏరియా మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కార్యకలాపాలని సమీక్షించుకొని భవిష్యత్ కార్యక్రమాల్ని, కర్తవ్యాల్ని తీర్మానించడం జరుగుతుంది. అలాగే నూతన కమిటీని, కార్యదర్శిని ఈ మహాసభలో ఎన్నుకోవడం కూడా జరుగుతుంది. ఇవాళ మన దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆడిన మాట తప్పి ప్రజల్ని తీవ్రమైనటువంటి వంచన గురిచేసి నరేంద్ర మోడీ ఇస్తానన్నటువంటి ఉద్యోగాలు కానీ, తగ్గిస్తానన్న ధరలు కానీ ఏ విషయంలో కూడా నరేంద్ర మోడీ తన మాట మీద తాను నిలబెట్టుకోలేదు. పైగా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని, పారిశ్రామిక వ్యవస్థని గుజరాత్ పెట్టుబడిదారులకి నరేంద్ర మోడీ దోచిపెడతా ఉన్నాడు. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అలాగే జగన్మోహన్ రెడ్డి ఈ ముగ్గురు పని ఎట్టుందంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవన్ అన్నట్లుగా ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి ఏర్పడింది.
ఈ మహాసభలో గతంలో చేసినటువంటి కార్యక్రమాలు సమీక్షించుకోవటం, భవిష్యత్తు కార్యక్రమాలు రూపొందించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో సిపిఐ నేతృత్వంలో ప్రజల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి సందర్భం ఉంది.
ఒకటి, ఈ ప్రాంతంలో ప్రధానంగా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. ఫారెస్ట్ భూముల్లో, రైల్వే భూముల్లో, కొండ పోరంబోకు భూముల్లో అనేక చోట్ల పేద ప్రజలు ఇల్లు వేసుకొని నివసిస్తున్నారు. వాళ్ళు చాలా అభద్రతా భావానికి ప్రతిసారి గురయ్యేటటువంటి సందర్భంలో వాళ్ళకి అండగా నిలబడి వారికి ప్రభుత్వం వారు నోటీసులు ఇస్తే ఆ నోటీసులు ఇచ్చి వాళ్ళు భయభ్రాంతులకు గురవుతుంటే మీకేం పర్వాలేదని చెప్పేసి మేము అండగా నిలబడి వారు ఇల్లు నిలబెట్టినటువంటి పరిస్థితి సిపిఐ పోరాటంలో భాగంగా ఉంది. ముఖ్యంగా సీతానగరం ప్రాంతంగా
సభలు 3 సంవత్సరాలు ఒకసారి జరిగితే దానిలో భాగంగా ఈరోజు తాడేపల్లి మహాసభ జరుగుతుంది. ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ చరిత్ర ఉంది. ఇక్కడ ఎంతో మంది సీనియర్ కామ్రేడ్స్ ప్రాణత్యాగాలతో ప్రజల పక్షాన పోరాడారు. మరి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు చూస్తే ఈ ఎన్డీఏ ప్రభుత్వం నుండి నరేంద్ర మోడీ వచ్చినాక మొత్తం విధానాలు, అదే ఆర్ఎస్ఎస్ ఎజెండా అమలు చేస్తూ రాజ్యాంగాన్ని ఈరోజు మనం కాపాడుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పి నిరసిస్తున్నాం. ఎందుకంటే వామపక్షాలు ఎత్తు ఎంత బలంగా ఉంటాయో ఆ ప్రాంతంలో పేద ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాలు బలవంచి పనిచేస్తాయి. దానిలో భాగమే ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో అన్ని వామపక్షాలతోనే ఈ యొక్క కాలనీలు ఏర్పడి అన్నా, ఈ రోజు లోకేష్ పట్టా ఇచ్చారన్నా ఆ పట్టాలు ఇచ్చినటువంటి ఇల్లు వేసింది వామపక్ష పార్టీలు, దానిలో మౌలిక వసతులు ఏర్పడేసింది వామపక్ష పార్టీలు వేసి ప్రతి ఒక్క లబ్ధిదారికి.